Hello everyone, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? సో ఈరోజు రెసిపీ వచ్చేసి గుత్తి కాకరకాయ ఫ్రై అండి. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దీనికోసం నేను హాఫ్ కిలో కాకరకాయలు అయితే తీసుకున్నాను. వీటిని అయితే పైన చెక్కి తీసేసి లో అలాగే లోపల షీట్స్ కూడా తీసేసి పెట్టుకోవాలండి. ఈ విధంగా చూసారు కదా, లోపల గింజలు కూడా తీసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే గింజలు తీసేసి పెట్టుకోవాలి. నీట్గా కడిగి పెట్టుకోవాలి కాకరకాయలు. ఇప్పుడు ఇంకా స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకొని మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, వాటిని అవి అయితే ఆయిల్ హీట్ అవ్వగానే ఆయిల్లో వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో అట్లా ఇవైతే మనకి మంచిగా మగ్గిపోతాయి. దీనిపైన ఒకసారి ఇలా కలిపేసుకుని దీనిపైన మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కాకరకాయలు చూద్దాము. కాకరకాయలు ఫ్రై అయ్యే లోపలైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో స్టఫింగ్ కోసం మనము ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం అది హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూను ధనియాలు కూడా వేసుకోవాలి. ధనియాలు కూడా కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో దాల్చిన చెక్క వేసుకోవాలి. అలాగే దీంట్లో నాలుగైదు లవంగాలు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కొబ్బరి కూడా వేసుకొని కొబ్బరి కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే దీంట్లో కొన్ని మెంతులు కూడా వేసుకోవాలి. మెంతులు కూడా వేసుకున్న తర్వాత దీంట్లో ఒక మూడు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. బిర్యానీ ఆకులు కూడా కొంచెం దీంట్లో ఫ్రై చేసుకోవాలి. ఇది వేయడం వలన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇందులో ఒక రెండు ఇలాచీలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూను నువ్వులు కూడా వేసుకోవాలి. నువ్వులు కూడా కాస్త ఫ్రై అవ్వగానే పుట్నాల పప్పు అయితే ఒక రెండు టేబుల్ స్పూన్లు పుట్నాల పప్పు వేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి స్టవ్ ఆపేసుకోవచ్చు. స్టవ్ ఆపేసిన తర్వాత దీంట్లో కొద్దిగా చింతపండు వేసుకొని అది కూడా ఆ వేడికి మగ్గనివ్వాలి. కాకరకాయలు అయితే ఫ్రై అయిపోయినాయి కదా, మంచిగా ఫ్రై అయిపోయినవి పక్కకు తీసుకొని అవనవి కాస్త మధ్యలోకి జరుపుకుంటే అవి కూడా ఫ్రై అవుతాయి అన్నమాట. సో ఈ విధంగా కాకరకాయలన్నీ కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి.
ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా చల్లగా అయిపోయింది కదా, దీన్ని ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో అయితే వేసుకోవాలి. దీంట్లోకి మనకి కర్రీకి సరిపడా కారం వేసుకోవాలి. ఇంకా మనం మళ్ళీ కారం అయితే యాడ్ చేయం కాబట్టి సరిపడా కారము అలాగే సాల్ట్ కూడా వేసుకొని ఇవన్నీ కూడా ఒకసారి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, చక్కగా మెత్తగా పొడి అయిపోయింది. ఇప్పుడు మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయల్లోకి మధ్యలోకి ఈ పౌడర్ని అయితే ఫిల్ చేసుకోవాలి. కావాలంటే ఇది పేస్ట్ లాగా కూడా చేసుకోవచ్చు, కానీ ఫ్రై కాబట్టి పౌడర్ లాగా ఉంటే బాగుంటుంది. దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసేసి పేస్ట్ లాగా చేసి కూడా పెట్టుకోవచ్చు అనమాట. అలా పేస్ట్ చేసుకుంటే అది కొంచెం గ్రేవీ లాగా వస్తుంది అనమాట. కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు. సో ఈ విధంగా కాకరకాయలన్నీ కూడా ఫిల్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కాకరకాయలు ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు దీంట్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. అవి కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఏదైతే మంచి స్మెల్ వస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే. సో ఇది కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ అయితే వేయాలి. ఈ పొడవుగా కట్ చేసుకోవాలి ఆనియన్ ముక్కలు. ఈ ఆనియన్ ముక్కలు కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్లో కాస్త పసుపు అలాగే సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇంకా ఆనియన్స్ అయితే మంచిగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోనే మనం స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయలను అయితే పెట్టేసుకొని వీటిని కూడా ఉల్లిగడ్డలు కాకరకాయ మొత్తం అన్నీ కలిసి ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. దీనిపైన మూత పెట్టేసుకుంటే అన్నీ మగ్గిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా ఆనియన్స్ కాకరకాయలు కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనము స్టఫింగ్స్ కోసం చేసుకున్న పొడి ఉంది కదా, ఇంకా దాన్ని అయితే ఒక త్రీ స్పూన్స్ అట్లా వేసుకొని మళ్ళీ మంచిగా కలుపుకోవాలి ముక్కలకి పైన పట్టేటట్టు. ఇంక ఇందులో వాటర్ గట్రా ఏమో వేయనవసరం లేదు. ఇంకా మనకి ఇది రెడీ అయిపోతుంది ఒక ఫైవ్ మినిట్స్లో. ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారు కదా, చక్కగా అన్నీ కలిసిపోయి మంచిగా మగ్గినాయి. ఇంకా మనకి ఇది రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఫాస్ట్గా మనం ఈ కాకరకాయ ఫ్రై అయితే తయారు చేసేసుకోవచ్చు. సో నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఇది ఏ రైస్లో రసంతో పాటు తీసుకుంటే చాలా బాగుంటుంది సైడ్ డిష్ కింద. సో డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోకండి. మన ఛానల్ని మొదటిసారి ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.